होला देखा देखि धन्यवाद The institution is proud of you. So your ability, capability, your communication skills, your exposure, your attitude, your body language, your personality is really worthful and a great. great you to first all my teachers uh, for preparing the students to such standards. The global standards I can say. So to that level we have to work out and make it out. The landscape of the things of academics progress, but still, we have to achieve so, still a lot to achieve. Children, so this is a day, enjoy. Uh, yes, great day to you, all of you. Right. So, now, teachers of 3rd uh, to 7th would like by. Our honorable principal sir and madam. It's not actually a card but it's a scroll. Invitation scroll. So beautiful. So the classes of Teachers of third, fourth, fifth, sixth, and seventh. And all the in-charges, ground floor in charge, first floor in charge, and second floor in charge. I request, please, all the in-charges, ground floor in charge, first floor in charge, and second floor in charge. Teachers. Okay. Graduation ceremony in honor of students on Wednesday, 23rd April 2025, morning 8 a.m. to 10 a.m. venue St. Peter Central Public School from St. Peter Central Public School faculty. So, you are graduation celebration. Very good. Thank you so much. Everyone. मैं गोल्डन देखूं, मुझे इंटरेस्ट नहीं है वो लांडरी, डेफिनेटली, सामने गोल्डन है वो नंबर में, गोल्डन हार्ट्स, थैंक స్కూల్ సీనియర్ సెకండరీ ప్లస్ టూలో గ్రాడ్యుయేషన్ డే జరుపుకుంటున్నాము ప్రత్యేకించి నర్సరీ ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ సెకండ్ స్టూడెంట్స్కి ఈరోజు ప్రత్యేకంగా ఈ గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్ చేసి ఉన్నాము ఈ గ్రాడ్యుయేషన్ డేకి పేరెంట్స్ నియర్లీ ఎయిట్ హండ్రెడ్ పేరెంట్స్ ప్రజెంట్ అయ్యారు అదేవిధంగా పిల్లలు కూడా ఒక ఐదు వందల మంది పిల్లలు పార్టిసిపేట్ అయ్యారు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రత్యేకించి పిల్లలకు అకాడమిక్స్ ప్రకారంగా వాళ్ళు అభివృద్ధి చెంది ఎవరైతే బాగా రాణించారో వారికి ప్లస్ ఆల్రౌండర్గా ప్లస్ కో కరికులర్ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీసు ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్ లేక లైక్ ఒలంపిడ్ ఎగ్జామినేషన్లో ఎవరైతే టాపర్ చేశారో వాళ్ళందరికీ ఈరోజు గౌరవించాం స్టేజ్ మీద పేరెంట్స్తో సహా సో ఈ కార్యక్రమానికి పేరెంట్స్ కానీ వారికి సహకారం అందించి ఉన్నారు టీచర్స్ ఎంతో శ్రమించి ఈ కార్యక్రమానికి చాలా పాత్ర పోషించి వారు ఈ యొక్క ప్రోగ్రాంని సక్సెస్ చేశారు దీనికి అనుగుణంగా నేను కూడా అందరు పేరెంట్స్కి టీచర్స్కి వారికి వందనాలు చెప్తున్నాను దీనికి ప్రత్యేకించి అందరూ ఒక అందరూ కృషి చేసి ఒక ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ కోసం చేశాము ఎంతో సంతోషకరంగా పిల్లలు కానీ పేరెంట్స్ కానీ వాళ్ళ అచీవ్మెంట్స్ అన్నీ ఈరోజు వాళ్ళు తెలుసుకొని ఎంతో ఆనందించారు పేరెంట్స్ కూడా వారి యొక్క మాటల్లో కూడా వారి యొక్క చేస్తల్లో కూడా చూపించారు వాళ్ళు ఈ స్కూట్లు ప్రత్యేకించి ఇంకో గౌరవంగా నేను చెప్పేది ఏంటంటే సెంట్ పీటర్స్ అండర్ పబ్లిక్ స్కూల్ సీనియర్ సెకండరీకి మన హుమెన్ రిపోర్స్ డెవలప్మెంట్ నుంచి కూడా మంచి గొప్ప అభినంద వరకు వారు అప్రిషియేట్ చేశారు ఒక లెటర్ ద్వారా మాకు ఈ యొక్క సెంట్ పీటర్స్ అండ్ పబ్లిక్ స్కూల్ చాలా ఘనంగా అటు అకాడమిక్స్ కోకరికుల యాక్టివిటీసు ఇంకా ఈ యొక్క అవంతిక కాంపిటీషన్లో నేషనల్ లెవెల్ సెకండ్ ప్లేస్ వచ్చినందుకు వారు ఎంతో అభినందించారు దానికి నేను కృతజ్ఞత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి నేను తెలుపుపరుచుకుంటున్నాను మా యొక్క స్కూల్ని రికగ్నైజ్ చేసినందుకు ప్రత్యేకించి అదేవిధంగా ఇంకా నేను చేయవలసిన ఇంకెన్నో ఉన్నాయి విద్య పట్ల సో వాటన్నిటి కూడా చేస్తామని ఇస్తూ నెక్స్ట్ అకాడమిక్ సెషన్కి ఇంకా మంచి ఉత్సాహంతో ముందుకు సాగుతామని నేను పగండ్గా చెప్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నా పేరు మధ్యాశ్రెడ్డి ప్రిన్సిపల్ అండ్ ఆల్సో ఎం కరెస్పాండెంట్ సెక్రటరీ ఫర్ సెంట్ పీటర్స్ అండర్ పబ్లిక్ స్కూల్ అండ్ శాంతినికేసన్ టూర్ టూల్ హైదరాబాద్